యాదాద్రి జిల్లా యాదాద్రి జిల్లా భీమినర్ మండలంలో పడమోత్సవంలో వెలిసిన శ్రీ లింగ స్వామి దేవస్థానం నుండి బ్రహ్మోత్సవాలు జరుగుతుంది ఈరోజు కళ్యాణం ఇరవై రెండు తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో కళ్యాణం ప్రారంభోత్సవం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గుమ్మణికుమార్ రెడ్డి గారు మరియు మండల మండల అధికారులు లీడర్స్ మొదలైన వారు అందరూ పాల్గొంటున్నారు ఈ కార్యక్రమంలో అశేషమైన భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతున్నారు మాకు చంద్రాన్ యూనివర్సిటీ అనే యూనివర్సిటీ నుంచి కొంతమంది వాళ్ళు సోషల్ సర్వీస్ చేయడానికి స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ తరఫున వాళ్ళకు పురుషోత్తం సార్ అని ఇంకో ఇద్దరు ముగ్గురు సార్ నాకు వచ్చి అప్రోచ్ అయ్యారు వాళ్ళ నేమ్స్ నాకు కరెక్ట్ ఐడియా లేదు సరే వాళ్ళందరూ అప్రోచ్ అయ్యి అడగడం వల్ల మేము సరైన సహకరి మాకు జాగ్రత్తగా సహకరించాలంటే కంపల్సరీ సహకరిస్తాం సార్ అని చెప్పారు గత నిన్న వచ్చి యాక్చువల్ నిన్న గితా వాళ్ళు సర్వీస్ ఈ ఈరోజు మా బ్రహ్మోత్సవాలు అయిపోయి ఇంకా మూడు రోజులు టైం ఉన్నది ఆ మూడు రోజులు క్రితం సోషల్ సర్వీస్ చేస్తా అని చెప్పారు వాళ్ళ తరఫున వాళ్ళ యజమాన్యానికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకు ఈ యొక్క ఇలాంటి యాక్టివిటీస్లో ఈ స్టూడెంట్స్ని వీళ్ళకి ఇలా జరగ భవిష్యత్తులో వీళ్ళు ఎట్లా ఎదగాలనే దానికి సోషల్ సర్వీస్ అంటే ఏంటి వాళ్ళకి తెలియడానికి పబ్లిక్ సేవ చేసే ఉంటుంది ఇలాంటి ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ ఏ రకమైన సమస్యలు ఉంటాయి దీన్ని ఎట్లా ముందు తీసుకెళ్ళాలి అనే సమస్యలు వాళ్ళు చెప్పడానికి మంచి అవగాహన కల్పించారు వాళ్ళకి ఇట్లా నాకు దృష్టిలో ఇదొక ఇట్లా సబ్జెక్టే వాళ్ళకు ఇదొక ఇదొక మంచి అవకాశం వచ్చినట్టే స్టూడెంట్స్ అంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను మీరు అందరూ సహకరించినందుకు మరి అందరికీ పేరు పైన మరొకసారి మా దేవాలయం తరఫున కమిటీ తరఫున మా చైర్మన్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను అనురాగ్ యూనివర్సిటీ నుంచి ఎన్ఎస్ఎస్ క్లబ్ నుంచి వచ్చాం మేము ఇక్కడ అంటే ఇక్కడ వాలంటీర్స్ కావాలని చెప్పి అంటే ఇక్కడ ఎంతో కొంత సహాయం చేద్దామని చెప్పి వచ్చాము బావంతు సహా బావంతు సహాయం చేద్దామని చెప్పి ఇక్కడ యూనిట్ టూ అండ్ త్రీ అని చెప్పి ఎన్ఎస్ఎస్ క్లబ్ నుంచి వచ్చాము అందరికీ నమస్కారం నా పేరు వినిత నేను అనురాగ్ యూనివర్సిటీ నుంచి ఎన్ఎస్ఎస్ క్లబ్ ద్వారా ఇక్కడికి వచ్చాను శివరాత్రి సందర్భంగా ఇక్కడ జరుగుతున్న మూడు రోజులు మూడు రోజుల మహోత్సవంలో పాల్గొనడానికి ఇంకా భక్తులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మేము వాళ్ళకి సహాయం చేయడానికి ఏమైనా కనీస అవసరాలు ఉంటే వాటిని తీర్చడానికి ఇక్కడికి వచ్చాము మా వంతు సహాయంగా వ్యాల ఇక్కడికి వచ్చిన ప్రజలకి వాలంటీరింగ్ చేయడానికి మా కాలేజ్ ద్వారా ఇక్కడికి వచ్చాము అందరికీ నమస్కారం మేము అనుబాగ్ యూనివర్సిటీ విద్యార్థుల గత మూడు రోజులుగా మేము వివిధ కార్యక్రమాలు రెండు ఊర్లలో చేయడం జరుగుతుంది మేము వచ్చిన మెయిన్ మోటైతే మేము ఎన్ఎస్ఎస్ఎల్ నుంచి వచ్చాము అనురాగ్ యూనివర్సిటీ నుంచి అయితే రెండు ఊర్లలో రెండు టీమ్స్గా విభజించుకొని వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అయితే గత మూడు రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ హైజీన్ అండ్ క్లీనినెస్ కోసం మళ్ళీ ఓటింగ్ పైన అవగాహన కోసము మళ్ళీ స్కూల్ పిల్లలకు కొంచెం నెక్స్ట్ లైఫ్లో ఏమేమి చేయాలి ఎలా ఉండాలి అనే దానిపైన పట్టు కోసం కొంచెం చెప్పడం జరిగింది అయితే మీ ఇంకా మూడు రోజులు ఇంకా ఇందులో ఇక్కడ గుడిలో మి మిగతా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అయితే ఇందులో ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము చూసుకోవాలని ఇక్కడ మేము ఇంకో కార్యక్రమం ఈ ఈరోజు అందులోనే భాగంగా క్లీన్నెస్ హైజీన్ ఇంకా ఏదైనా సరే దాని మేము సరిగ్గా జరగాలని ఇక్కడికి వచ్చి చేయడం జరుగుతుంది అందరికీ వందనాలు మేము అనురాగ్ యూనివర్సిటీ ఎన్ఎస్ఎస్ క్లబ్ నుంచి పడమటి సోమవారం విలేజ్కి వచ్చాము మేము గత వారం క్రితము ఈ పడమటి సోమవారం అనే విలేజ్ని అడాప్షన్ చేసుకొని మా గ్రామ విలేజ్ సెక్రటరీ అయినటువంటి వేణిగారిని కలిసి పడమటి సోమవారం విలేజ్ని దత్తం తీసుకున్నాము సో దాని ప్రకారంగా ఈ యొక్క గ్రామంలో మూడు రోజుల జాతర ఉంది మాకు సహాయం కావాలని చెప్పి అడగగా వారి సహాయం కోసం మాకు చేతైనంత వరకు మేము సహాయం చేద్దామని ఈ మూడు రోజులు మేము ఇక్కడే ఉండి ఈ జాతరలోని పలు కార్యక్రమాలకు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక్కడ ఎటువంటి రద్దీ లేకుండా సాఫీగా అన్ని పనులు జరిగేటట్టు చూసుకుంటూ ఉండాలని మేము వచ్చాము ఇక్కడికి సో ఈ అంతటికీ ఈ ప్రోగ్రాం అంతటికీ మాకు కారణమైనటువంటి మా డీన్ విజయ్ కుమార్ సార్ మా ప్రోగ్రాం కోఆర్డినేటర్ మల్లే సార్ గారు అనుమతించి మాకు అన్ని సదుపాయాలు కల్పించి ఇక్కడికి పంపించారు సో ఇక్కడికి మేము వచ్చినటువంటి ప్రతి ఒక్క పనిని మా యొక్క టీం అందరూ ప్రతి విషయం ప్రతి పనిలో మేము పాల్గొంటూ ఎటువంటి అవకతవకలు జరగకుండా చూసుకుంటామని మేము అందరికీ అనుకుంటున్నాం నా పేరు నవీన్ ఎన్ఎస్ఎస్ ఫ్యాకల్టీ ఆంధ్ర యూనివర్సిటీ చేసాం మేము సో ఇక్కడ మనకు ఆంధ్ర యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్ యూనిట్స్ నాలుగు యూనిట్స్ ఉన్నాయి అందులో టూ యూనిట్స్ ఇక్కడ స్పెషల్ క్యాంప్లో భాగంగా పడమటి సోమవారం విలేజ్ని అడాప్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు జా మాకు శివరాత్రి సందర్భంగా జాతర నిర్వహించడం జరుగుతుంది మూడు రోజుల జాతర మూడు రోజుల జాతరలో భాగంగా ఇక్కడ ఉన్న మాకు ఈ సెక్రటరీ గారు ఈ ఆలయ ఏఈఓ గారు వీళ్ళని మేము కలిసినప్పుడు వాళ్ళకి మూడు రోజులు మా మా నుండి ఏ సర్వీస్ అయితే యూజ్ ఉంటుందో ఆ సర్వీస్ తోటి మీ ఆ సర్వీస్ త్రోలో మీ ఇక్కడ రావడం జరిగింది ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ఇక్కడ ఉండి వాళ్ళకి ఇక్కడ ఉన్న క్యూ లైన్స్ అయినా వాటర్ అయినా లేకపోతే టోకెన్స్ అయినా ఇక్కడ ఉన్న ఏదేది టెంపుల్లో ఏ అవసరం అయితే ఉంటుందో ఆ అవసరాలకి యొక్క వాలంటీర్స్ని ఇక్కడ మనం యూజ్ చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ ఉన్న సెక్రటరీ గారు మాకు ఇచ్చిన సపోర్ట్ తోటి ఈ పిల్లలకు కూడా ఇక్కడ స్టే క్యాంప్ అనేది వినడం జరిగింది ఒక ట్వంటీ మెంబర్స్ ఇక్కడ డే అండ్ నైట్ వాళ్ళు డ్యూటీ చేస్తారు ఎన్ఎస్ఎస్ అనేది ఒక నేషనల్ సర్వీస్ స్కీమ్ ఐజే వా నాట్ ఓన్లీ యూనివర్సిటీ ఇది ఇండియా లెవెల్లో నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫేర్స్ స్పోర్ట్స్ గవర్నమెంట్ అండర్ వర్కింగ్ ఇది పనిచేస్తుంది ఈ ఎన్ఎస్ఎస్లో భాగంగానే ఈ ఇంట్రెస్ట్ ఉన్న వీళ్ళ ల్యాక్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు సో అనురాగ్ యూనివర్సిటీలో ఓన్లీ దానికి సంబంధించి వాలంటీర్స్ ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో ఆ ఎన్రోల్ చేసుకున్న హండ్రెడ్ మెంబర్స్నే ఈ క్యాంప్కి ఎలిజిబిలిటీ ఉంటుంది ఏచ్ యూనిట్కి వచ్చేసి ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు సో అట్లా లేక మనకి ఎట్లా అంటే థౌసండ్ ఆఫ్ మెంబర్స్ కాలేజీలో ఉన్నా కూడా ఓన్లీ ఈ మెంబర్స్కి అవకాశం ఎందుకు వచ్చిందంటే సీనియర్ వాలంటీర్ అయినా వీళ్ళు వాలంటీర్ వర్క్ చేసి ఆ డెడికేషన్ ఉన్న పిల్లలే ఇక్కడ రావడం జరుగుతుంది సో ఈ వర్క్ని ఈ విలేజ్ వాళ్ళు యూజ్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది మాకు భవిష్యత్తులో ఇలాంటి వర్క్స్ ఎన్ఎస్ఎస్ సర్వీస్ అనేది పిల్లలు చాలా బాగా చేస్తారని మేము ఆశిస్తున్నాం అదేవిధంగా పిల్లలకి ఒక సర్వీస్ ద్వారా వాళ్ళకి ఏంటంటే సొసైటీలో ఎలా అప్రోచ్ కావాలి పీపుల్స్ని ఎలా వాళ్ళతోటి మనం రిలేషన్షిప్ బిల్డ్ చేసుకోవాలి ఒక విలేజ్ ఎంప్లాయీస్ తోటి ఎలా మాట్లాడాలి ఒక విలేజ్ పీపుల్ తోటి ఎట్లా మాట్లాడాలి ఇవన్నీ వీళ్ళకి ఒక సోషల్ సర్వీస్ ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది ఈ అవకాశం ఇచ్చిన మీడియా అన్నలకు కూడా చాలా థ్యాంక్స్ ధన్యవాదాలు